నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
ఇదివరకు మేమెప్పుడూ చూడలేదు ఇలా తుఫాన్ తగ్గిన కొన్ని గంటల వ్యవధిలో సర్కార్ ఆగమేఘాలపై సహాయం అందించింది. అందుకే అంటున్నాము, మా మంచి ఎమ్మెల్యే మా దివ్యమ్మ. ఈ మాటలు తొండంగి కోనతీరంలో ప్రతిధ్వనించాయి. తుఫాన్ బాధితులను అన్ని విధాలా ఆదుకోవాలని జిల్లా యంత్రాంగంతో ఓవైపు సంప్రదింపులు జరుపుతూనే మరోవైపు బాధిత కుటుంబాలకు నిత్యావసరాలను చేరవేయించి గంటల వ్యవధిలోనే పంపిణీ కార్యక్రమం చకచకా జరిపించారు ఎమ్మెల్యే యనమల దివ్య. మత్స్యకారుల కోసం ప్రత్యేక ప్యాకేజీ కావాలని పట్టుబడి సాధించిన యనమల దివ్య కృషి ఫలితంగా తీర ప్రాంత జాలర్లు ఒక్కొక్క కుటుంబానికి యాభై కిలోల చొప్పున బియ్యం, నిత్యావసరాలు అందాయి. మండల టీడీపీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు అధ్యక్షతన చోడుపిల్లిపేట, బుచ్చియ్యపేట తదితర గ్రామాల్లో ఇవాళ సీనియర్ నేత యనమల రాజేష్ చేతుల మీదుగా తుఫాన్ బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ జరిగింది.
బుచ్చిపేట గ్రామం ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. బుచ్చిపేట అంటే మాకు సొంత గ్రామం లాంటిదే. ఏంటంటే మా చిన్నప్పటి నుండి కూడా బుచ్చిపేటలో మళ్ళీ కాంగ్రెస్ జెండా కూడా కట్టనిచ్చేవారు కాదు ఇక్కడ. అది నాకు తెలుసు బాగా. అంటే బుచ్చిపేట అనే వరకు ఒక రకమైన అభిమానం మా యనమల వాళ్ళ కుటుంబానికి అందరికి కూడా. కాకపోతే ఏంటంటే మనకి ఈ గడిచిన రెండు రోజుల్లో ఈ గడిచిన రెండు రోజుల్లో తుఫాను నిమిత్తం మరి మనం దేవుడి దయ వల్ల మనకి ఆ తుఫాను నష్టం జరగకుండా మనం అందరం కూడా బయటపడ్డాం. మరి గౌరవ శాసనసభ్యురాలు మరి యనమల దివ్య గారు మీకు మొన్న రావడం, మరి వెంటనే మనం ప్రభుత్వం మనకు రేషన్ ప్రకటించడం, మరి ఈరోజు లాంఛనంగా ప్రారంభించడం. ఇది మేమేదో ఇలా ఆరుగురికి ఇచ్చేసారు, మీరేం కంగారు పడక్కర్లా. మేమేంటంటే లాంఛనంగా ప్రారంభించమని ఎమ్మెల్యే గారు ఆదేశించడంతో ఈరోజు కొద్ది చోడుపిల్లిపేట గ్రామంలోనూ బుచ్చిపేట గ్రామంలో ఇద్దాంలే ముందుగాను అని చెప్పి నిర్ణయించుకుని నన్ను ఇమీడియట్గా ఇవాళ వెళ్ళి మీరు అది ప్రారంభించండి, రేపటి నుండి రేషన్ రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి కూడా ఈ రేషన్ ఇవ్వండి అని ఎంఆర్ఓ గారికి ఆదేశించడం, స్పెషల్ ఆఫీసర్ గారికి ఆదేశించడం మన యనమల దివ్య గారు ఆదేశించారు. మన యనమల రామకృష్ణ గారు ఇవాళ వచ్చిన వెంటనే ముందు నువ్వు కోన ఏరియాలో ఉన్న గ్రామాలన్నీ తిరిగి అన్నారు. మళ్ళీ నేను మళ్ళీ పొద్దున ఇవన్నీ వచ్చి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చోడులపేట వెళ్ళి ఇప్పుడు బుచ్చిపేట కూడా రావడం జరిగింది. మరి మీరేం కంగారు పడాల్సిన పని లేదు. రేపు మన ఈ ఇంచుమించుగా మన యాదవ కుటుంబాలకి, మన ఫిషరీస్ కుటుంబాలకు కూడా అందరికి కూడా అన్ని రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి కూడా ఈ రేషన్ వచ్చేలాగా మన యనమల దివ్య గారు ఆదేశించడం కూడా జరిగింది. మీరేం కంగారు పడాల్సిన లేదు, అందరూ కూడా ధైర్యంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
మన ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తుఫాన్, ఇరవై తొమ్మిది తుఫాన్ నిమిత్తం మన ఎమ్మెల్యే గారు మన దగ్గరికి వచ్చి హామీ ఇచ్చిన మేరకు వెంటనే స్పందించి గవర్నమెంట్ వారు ఈ యొక్క ఒక కుటుంబానికి యాభై కేజీల బియ్యం, నిత్యావసర వస్తువులు కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఎన్నడూ లేనిటువంటి విషయం. ముందు ఐదు సంవత్సరాల గవర్నమెంట్లో కూడా ఎప్పుడైనా మీ దగ్గరికి స్వయాన ఎమ్మెల్యే గారు కానీ ఉన్నవాళ్ళు కానీ ఎవరైనా వచ్చి ఇలాంటి పరిస్థితి చేశారా? లేదు. కానీ ఈ రోజుని మనందరూ ఫిషర్మెన్ అయితేనే రైతులకైతేనే తుఫాను వస్తుందని చెప్పడం, తుఫాను వచ్చిన తర్వాత సహాయం అందిస్తానని చెప్పడం, మళ్ళీ వెంటనే వెంట వెంటనే మళ్ళీ సహాయం అందించడం జరిగింది. దీని నిమిత్తం మరి రాబోయే రోజుల్లో ఎలాంటి ఎలాంటి ఎమ్మెల్యే కావాలో మీరు ఒకసారి గమనించండి. మన తెలుగుదేశం పార్టీ అంటేనే మన ఫిషర్మెన్కు ఒక బలమైన ఇది. దాని నిమిత్తం మీరందరూ కూడా అందరూ కూడా కంగారు పడకుండా ప్రతి కుటుంబానికి కూడా రేపు కానీ ఎల్లుండి కానీ మొత్తం అందరికి ఇస్తారు, మీరు తీసుకోండి. అలాగే మీకు వాలంటీర్లో ఉన్న వాళ్ళకి కూడా కొంత మొత్తం వెయ్యి రూపాయల చొప్పున ఎమ్మెల్యే గారు ప్రకటించారు, అది కూడా ఇస్తారు. అలాగే రానున్న రోజుల్లో మరి ఈ ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకోండి. మనకి ఎప్పుడూ కూడా ఎవరు ఫోన్ చేసినా ముందు మనకుండి మన సీనియర్ నాయకులు యనమల రాజేష్ గారు ఎప్పుడూ మనకు అందుబాటులో ఉండి అన్ని విధాలుగా సహాయం చేస్తారు. కాబట్టి మరొకసారి ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క అవకాశాన్ని ముందుకు నడిపించినటువంటి మన గురువర్యులు యనమల రామకృష్ణ ఆదేశాల మేరకు, మన దివ్య గారి ఆదేశాల మేరకు ఈ యొక్క తుఫాన్ నుండి ఎంతో కృషి చేసి ముందుగా మనం తెలియజేయడం, మనం జాగ్రత్త పడడం, మన తెప్పలు కాదు వల్ల కాదు అని జాగ్రత్త చేసుకోవడం, మనుషులు కూడా ఒక జాగ్రత్త అవడం, అలాగే మన ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చి పర్యటించడం, వెంటనే మనకు సహాయం కావాలని అడగడం, వెంటనే ఇవ్వడం జరిగింది. మరొకసారి మన ఎమ్మెల్యే మేడం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ గ్రామం తరపున, మా మత్స్యకారుల తరపున, తొండంగి మండలం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి సెలవు తీసుకుంటున్నాం.
నమస్తే. గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారి ఆదేశాల వరకు, అలాగే మన శాసనసభ్యురాలు ప్రభుత్వ విప్ యనమల దివ్య సూచనల మేరకు, అలాగే యనమల రాజేష్ గారు సారథ్యంలో మన తుఫాను మన ముంతా తుఫాను గురించి ఆల్రెడీ టూ డేస్ ముందుగానే అలర్ట్గా మన అందరికీ సూచన తుఫాను గురించి సూచించి దీని గురించి ఎన్నో జాగ్రత్తలు ఉండాలి. అలాగే ప్రతి ఒక్కరు జాగ్రత్తలు తీసుకుని మన పంచాయతీ బాగా ఇంపార్టెన్స్ తీసుకుని ముందు ముందు జరిగే తొందరగా మనకి పల్ల ప్రాంతం కాబట్టి తొందరగా మునిగిపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ముందుగానే మనం అలర్ట్ చేసి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండమని, అలాగే విద్యుత్ విద్యుత్ ద్వారా కానీ కరెంటు మనకి ఇబ్బంది లేకుండా పశువులకి దూడలకి ప్రతి ఇంటికి ఇబ్బంది లేకుండా ముందుగా అలర్ట్గా ఉండి ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండి అలాగే మన రెవెన్యూ డిపార్ట్మెంట్ని కూడా అలర్ట్ చేసి, అలాగే విద్యుత్ శాఖలను కూడా అలర్ట్ చేసి ప్రతి విషయంలో కూడా ముందు ముందస్తులు అడుగులేసి మన పంచాయతీని ముందుగా కేర్ తీసుకుని దీనికి సంబంధించి మన ఇంజిన్లు అడిగాం, ఇంజిన్లు తొందరగానే ఏర్పాటు చేసి మనకి తొందరగా ఏర్పాటు చేశారు. అలాగే ఇప్పుడు ప్రజెంట్ ఈ మూడు రోజులకు సంబంధించి తుఫాను బాధితులకు అండగా నిలిచి, అలాగే చౌటుపల్లిపేట నుంచి గడ్డిపేట వరకు మన పంచాయతీని ప్రతి విలేజ్కి తిరిగి మనకి కావాల్సినంత ఏర్పాటు చేసి తుఫాను బాధితులకు ఇరవై ఐదు కేజీలు బియ్యం, అలాగే కిలో కందిపప్పు, కిలో వంట నూనె, కిలో బంగాళదుంపలు, కిలో చక్కెర ప్రతి రేషన్ కార్డుకి ఇచ్చేలాగా అనుమతులు జారీ చేసి మన పెద్ద ఆయన అందరికీ సూచనల మేరకు ప్రతి ఒక్కరిని జాగ్రత్తగా చూడమని, ప్రతి ఒక్కరికి అందేలాగా ఏర్పాటు చేయమని అందరికీ కార్యకర్తలకి నాయకులకి అందరికీ విన్నవించి చెప్పడం జరిగింది. ఫిషర్మ్యాన్కి ఫిషర్మ్యాన్ కూడా ప్రత్యేక భరోసా కల్పించి వాళ్ళకి యాభై కేజీల రైసు ఇచ్చేలా చేసి అందరినీ చూడమని చెప్పి అందరినీ అలాంటి కల కలవమని ప్రతి ఒక్కరికి ఏ సమస్య వచ్చినా తొందరగా ప్రతి కార్యకర్తకి ప్రతి నాయకుడికి సూచించి ఎవరికి ఏ ఇబ్బందులు లేకుండా జాగ్రత్తగా చూసుకోమని చెప్పి ప్రతి నాయకుడికి ప్రతి కార్యకర్తకి మన పెద్ద ఆయన మినిస్టర్ గారు అందరికీ సూచనలు, ఆయన పెద్ద వయసుగా రాకపోయినా ఆయన సూచనల మేరకు అందరూ ఆయన ఆదేశాల మేరకు మనం అందరు కార్యకర్తలు పనిచేసే పనిచేసాం కాబట్టి దీన్ని అందరూ వినియోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మరి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు తుఫాను ఉంటుందని తెలియటి వరకు తెలిసిన వెంటనే ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసి మరి ప్రెస్ ద్వారా, టీవీల ద్వారా, ఛానల్ ద్వారా అందరూ కూడా అప్రమత్తం చేసి పన్నెండు జిల్లాల్లో ఈ ప్రభావం ఉంటుందని, మరి ఈ తుఫాను వల్ల ఎవరు నష్టపోకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మరి ముందు చూపుతో అలర్ట్ చేయడం, దాని ప్రకారంగా తుని నియోజకవర్గంలో యనమల రామకృష్ణ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారు, తుని శాసనసభ్యురాలు శ్రీమతి యనమల దివ్య గారు ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటూ మరి దివ్య గారు పర్యటిస్తూ అందరూ కూడా భరోసా ఇస్తూ మంచి అందరూ కూడా ధైర్యాన్ని నింపుతూ ఇక్కడ తుఫాన్ నుంచి బారిన పడి సురక్ష ప్రాంతానికి వెళ్ళడానికి వెహికల్ ఏర్పాటు చేయడం, ఇక్కడ మరి ఫుడ్ ఏర్పాటు చేయడం అన్ని విధాలుగా సహకరించడం జరిగింది. మరి మేడం గారు మరి చాలా చక్కగా చేశారు. మొన్న ఇక్కడ ఫిషర్మెన్కే కాదు అందరూ కూడా ఎప్పటి నుంచో కూడా బ్రహ్మాండంగా ఏ ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు ముందు చూపుతో ముందు జాగ్రత్తతో యనమల రామకృష్ణ గారు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటూ బ్రహ్మాండంగా చేస్తుంటే మొన్న నిన్న ఇరవై తొమ్మిదిని తుఫాన్ అంతా పోయిన తర్వాత ప్రతిపక్ష మరి వైఎస్ఆర్ నాయకుడు దాడిశెట్టి రాజా గారు వచ్చి ఇక్కడ పోర్టు దగ్గరకు వచ్చి ఆయన ఏదో రకరకాలుగా మాటలు మాట్లాడడం జరిగింది. ఏంటంటే ఫిషర్మెన్కి నష్టం జరిగింది. బోర్డుల నష్టపరిహారం ప్రభుత్వం తరపున ఇవ్వాలి. అయినా ఇక్కడ స్వచ్ఛంద సేవా సంస్థలన్నీ కూడా చేస్తుంటే యనమల కుటుంబం ఎప్పుడు కూడా పైసా ఖర్చు పెట్టలేదు. వాళ్ళు ఫోటోలు పోజులుస్తున్నారని రకరకాలు చెప్పడం జరిగింది. మరి రాజా గారు ఇక్కడ ఏ ఊరైనా మీరు వచ్చారా, ఏ ఊర్లోకైనా వెళ్ళారా, ఎక్కడికైనా వెళ్ళకంటే ఏం వెళ్ళకంటే ఏం చూడకంట కులాల మధ్యలో చిచ్చు పెట్టడానికి వచ్చి మరి పోర్టు దగ్గరకు వచ్చి చూసిపోతే నీకేం తెలుస్తుందని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. మరి ఆయన యనమల కుటుంబం నలభై ఇప్పుడే కాదు నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉంటూ అందరూ కూడా సేవ చేస్తూ ముందు బ్రహ్మాండంగా ఏ ఇబ్బంది లేకుండా అందరూ కూడా సమానాయంతో అందరూ కూడా కులాలకు అతీతంగా మతాల అతీతంగా పనిచేస్తుంటే మీరు ఐదు సంవత్సరాల్లో చేసింది ఏటనేది కూడా ఒకసారి మీరు పరిశీలించుకోవాలి. మరి ఆయన బ్రహ్మాండంగా సస్యశ్యామలుగా ఉన్న ఏరియాలో బ్రహ్మాండంగా అభివృద్ధి చెందే టైంలో మీరు ఐదు సంవత్సరాలు వచ్చి సర్వనాశనం చేయడం జరిగింది. మత్స్యకారులు బ్రహ్మాండంగా చేపలకు ఏటకెళ్ళి వాళ్ళు వాళ్ళు పనులు వాళ్ళు కుటుంబ బ్రహ్మాండ జీవనోపాధి సాధించుకునే టైంలో మరి చాలా మంది బయట నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ యాచరీ కట్టుకునే టైంలో మంచి పొజిషన్కి వచ్చే టైంలో మీరు ఐదు సంవత్సరాలు మీ పరిపాలనలో మీరుండి ఇక్కడ పొల్యూషన్ కంపెనీలు తీసుకొచ్చి ఆ పొల్యూషన్ కంపెనీల ద్వారా పైప్ లైన్ ఇక్కడ వేయించి ఇక్కడ యాచరీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని నక్కబిల్లు వేస్తారని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని కంపెనీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని ఇక్కడ ఇక్కడ పైప్ లైన్ సోడుపులు పెడితే పైప్ లైన్ వేయించి చాలా ఇబ్బంది పెట్టి ఈ మత్స్యకారుల్ని ఇక్కడ ఉన్న రైతులను అందరినీ కూడా ఇదంతా జీవనోపాధి పోయేది చేసేవారు మీరా కాదని కూడా ఆత్మ పరిశీలన చేసుకోమని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మరి యనమల కుటుంబం ఇప్పుడే కాదు ఎప్పుడే కాదు ఇప్పుడే కూడా కట్టుబడి న్యాయం చేస్తుంది, బ్రహ్మాండంగా సర్వీస్ చేస్తున్నారు. ఎప్పుడు కూడా సేవ చేయడానికే వాళ్ళు ముందు చూపుతూ ఉన్నారని తప్ప నీకులాట అక్రమాలు అవినీతులు దోపిడీలు దౌర్జన్యాలతో ఎప్పుడు బతకలేదు. అందుకే నలభై సంవత్సరాలు కంటిన్యూగా రాజకీయాల్లో ఉన్నారు. ఇంకా నలభై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాక రెడీగా ఉన్నారు ప్రజలు, వాళ్ళకి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు, అందరూ ఆహ్వానిస్తున్నారు. బ్రహ్మాండంగా ప్రభుత్వం చేస్తుంది కాబట్టి ఇవన్నీ చూసి బ్రహ్మాండ welcome చెప్పి సంఘీభావం చెప్పి వెళ్ళాలి తప్ప నువ్వు ఇలాంటి అబండాలు వేసి తప్పుడు సలహాలు కులాల మధ్య చిచ్చు పెడితే ఊరుకునే ప్రసక్తి లేదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ మంతా తుఫాన్ గురించి ఈ వారం రోజుల క్రితం నుంచే వాతావరణ శాఖ నుంచి వచ్చినటువంటి ఆ సమాచారం ఆధారంగా ప్రజలందరినీ అప్రమత్తం చేయాలనే ఉద్దేశంతో ఆ మొత్తం ఆ, ఈ తుఫాను ప్రభావిత ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో అన్ని నియోజకవర్గాలకి, అక్కడుండే ఎమ్మెల్యేలకి, స్థానిక నాయకులకి, కార్యకర్తలకి అందరికి కూడా ముందుగానే సమాచారం ఇవ్వడం అనేది మనందరం మీడియా ద్వారా అయితేనే, వాట్సాప్ ఛానల్ వాట్సాప్ ద్వారా అయితేనే మొత్తం అందరికీ సమాచారం ప్రతి గంట గంటకి అందరికీ తెలియజేయడం జరిగింది. దీనిలో భాగంగా మన తుని నియోజకవర్గం ఎమ్మెల్యే గారు అయినటువంటి యనమల దివ్య గారు కూడా సో ముఖ్యమంత్రి ఆదేశాలను అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలను దృష్టిలో పెట్టుకుని ఎప్పుడైతే ఈ తుఫాను ఎఫెక్ట్ ఎంత ఉంటుందనే ఉద్దేశంతో ఎప్పుడైతే చెప్పడం జరిగిందో మేడం గారు ప్రతి గ్రామానికి మెయిన్ ఈ తుఫాన్ ప్రభావిత ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో ప్రతి పంచాయతీకి, ప్రతి ఊరికి, ప్రతి ఒక్కరిని ముందుగా వెళ్ళి కలిసి దీనివల్ల కలిగేటువంటి నష్టం ఏ విధంగా సంభవించబోతుంది, మీరు పూరి గుడిసెల్లో ఉండకూడదు, పక్కా ఇళ్ళలో మాత్రమే ఉండాలి. పూరి గుడిసెల్లో ఉండడం వల్ల ఆ తుఫాన్ నుంచి వచ్చేటువంటి వేగ వేగంగా వచ్చే గాలుల వల్ల కానీ పైనుంచి ఏదైనా ప్రమాదం వచ్చే అవకాశం ఉంది కాబట్టి అందరూ కూడా తుఫాన్ ప్రభావిత ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా తుఫాన్ షెల్టర్లోకి షిఫ్ట్ అవ్వాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున దగ్గరుండి మళ్ళీ గడప గడపకి తిరిగి ఆవిడ చెప్పడం ప్రజల్లో అందరికీ చైతన్యం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మా పెరుమాళపురంలో పోర్ట్ ఆనుకున్నటువంటి ఫిషర్మెన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ ఈ తెప్పలు ఆ నీటిలో ఉండిపోవడం వలన వాటిని తీసుకురావడానికి, ఒడ్డుకు తీసుకురావడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి క్రేన్ సహాయంతో వెంటనే ఒడ్డుకి తీసుకొచ్చే విధంగా మేడం గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. స్థానిక అధికారులందరికీ కూడా వాళ్ళ వెంటనే స్పందించి ఆ బోట్లన్నింటినీ కూడా మన ఒడ్డుకి తీసుకురావడం జరిగింది. అలాగే ఆ యనమల రామకృష్ణ గారు కూడా ఆ స్థానిక నాయకులు కూడా ప్రత్యేకమైనటువంటి ఆదేశాలు జారీ చేసి వెంటనే కూడా ప్రతి ఒక్కరికి ఏ సమస్య వచ్చినా సరే వెంటనే స్పందించండి, అందరికీ అందుబాటులో ఉండండి అని అందరికి కూడా ఆ తెలియజేయడం జరిగింది. సో ఈ రోజు ఈ రోజు మన మంతా తుఫాను ఆ తీరం దాటిపోయింది కాబట్టి తీరం దాటిన తర్వాత వచ్చేటువంటి ఆ దుష్పరి దుష్పరిణామాలు ఏదైతే జరిగాయో దానివల్ల ప్రజలకు జరిగే నష్టాన్ని మళ్ళీ పరిగణలో తీసుకుని వాళ్ళందరూ కూడా మూడు పూట్ల తినడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటది కాబట్టి వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళకి అందించాలనే ఉద్దేశంతో గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు మన పంచాయతీకి యనమల రాజేష్ గారు ఇచ్చేసి ఆ మన బుచ్చిపేట, చోడుపేట గ్రామాల్లో ఆ ఒక్కొక్కరికి రేషన్ కార్డు ఎంతమంది అయితే ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా ప్రతి గ్రామంలో ప్రతి రేషన్ కార్డు హోల్డర్ కూడా ఇరవై ఐదు కేజీలు బియ్యం, కిలో కందిపప్పు, కిలో బంగాళదుంపలు, కిలో ఉల్లిపాయలు, అలాగే ఆ కిలో చక్కెర కూడా ఇవ్వాలని ఆల్రెడీ ఆల్రెడీ ఇచ్చారు, అందరికి కూడా పంచడం జరిగింది. అదేవిధంగా దీనిలో ప్రత్యేకంగా ఫిషర్మెన్స్ కి అయితే ఇంకొక ఇరవై ఐదు కేజీలు అదనంగా వాళ్ళకి యాభై కేజీలు కిలో యాభై కేజీలు రైస్ ఇవ్వాలని చెప్పేసి మేడం గారి ఆదేశాల ఆదేశ అనుసారం రాజేష్ గారు కూడా వాళ్ళందరికీ పంచడం జరిగింది. సో కాబట్టి ఏదేమైనా ఈ రోజు ఈ గవర్నమెంట్ ప్రజలను ముందుగా అప్రమత్తం చేసి ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఎటువంటి ఆర్థిక నష్టం కానీ జరగకుండా అందరినీ అప్రమత్తం చేసి ఈ రోజున ప్రజలందరిలో మెప్పు పొందారు. అదేవిధంగా మేడం గారు కూడా ఆ ఆవిడ స్త్రీ అయినప్పటికీ కూడా సముద్రం ఒడ్డున కూడా ఆ కెరటాల దగ్గర కూడా వెళ్ళి అందరినీ గైడ్ చేసి అక్కడ ఉండకూడదమ్మా, అందరూ వచ్చి వెనక్కి అందరూ కూడా తెప్పలన్నీ కూడా బయటికి తీసుకురావాలని చెప్పేసి ప్రత్యేకమైన ఆదేశాలు జారీ చేయడం అనేది చాలా గర్వ గర్వించదగ్గ విషయం. కాబట్టి ఈ రోజు ఈ ఈ మంతా తుఫాన్ నుంచి అందరం కూడా బయటపడ్డాం కాబట్టి ఆ ప్రభుత్వం కూడా అందరికీ సహకరించింది కాబట్టి మన అందరి తరపున, మన పంచాయతీ తరపున, మన కార్యకర్తల నాయకుల ద్వారా ఆ మేడం గారికి, యనమల రామకృష్ణ గారికి, యనమల రాజేష్ గారికి అందరూ కూడా ప్రత్యేకంగా యనమల మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాట్లాడతాను మాట్లాడతాను. ధన్యవాదాలు. మనకి మొంథా తుఫాను గురించి మన మేడం గారు రాజేష్ గారినే చూస్తున్నాం మన మనకి ఇక్కడ రావడం. కానీ పెద్ద మన రామకృష్ణ గారు రాత్రులు నిద్రపోకుండా అక్కడ టీ ల్యాప్టాప్ చూసుకో టీవీ చూసుకుంటూ ఎక్కడ ఏ ఏరియాలో ఉందో, కోన ఎలా ఉందో, పెరుమాళపురం పంచాయతీలో ప్రతిసారి గంట గంటకి చేసి వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు పంపుతున్న ఆయన ఆయనకు కొంచెం మనం కూడా ఆలోచించే వయసు రీత్యా కొంచెం ఎక్కువ, ఆయన అంతమంది రావడానికి కుదరదు కదా ఆ వర్షాల్లో. దాని మీదట కార్యకర్తలు ప్రతి వాళ్ళకి ఆయన ఫోన్ చేసి రాజేష్ గారిని, మన మేడం గారిని ఏరియా పిసరేసి మన యాదవ్స్ మొత్తం అందరూ రెండే కుటుంబాలు ఉన్నాయి కాబట్టి అందరూ అందంలాగా ఉంటున్నారు కాబట్టి మొత్తం ఆ పంచాయతీ ఎలాగుందో చాలా జాగ్రత్తగా చూడ అధికారులకు ఆదేశాలు చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి అందరికీ కోన ప్రాంతం చాలా సస్యశ్యామలంలో ఒక్క ప్రాణ నష్టం ఉండకూడదు, ఒక్క కరెంట్ అయినా సరే కరెంట్ అడ్వాన్స్గా ఉండాలి, స్తంభాలు అడ్వాన్స్ అడ్వాన్స్గా ఉండాలి, మేకల గొళ్ళు గే అన్నీ సక్రంగా ఉండాలని మన ఆఫీసర్కి అందరికీ మన రామకృష్ణ గారు అక్కడే ఉన్నారని మనం అనుకుంటున్నాం, కానీ మీకు తెలియకపోవచ్చు, మాకు తెలుసు ఆయన ఎంత కష్టపడుతున్నారో అక్కడ ఉంది. దీన్ని మన రాజేష్ అన్న కుర్రోడు కాబట్టి ఎక్కడికి వెళ్ళమంటే ఆయన వస్తున్నాడు. ఆయన రాత్రులు ఏ చోళిపేట కూడా రాత్రులు వచ్చాడు, చోళిపేట కూడా అలా మన ఏరియా వస్తున్నారు. ఇవన్నీ చూసుకున్నా అంటే మనం చూడలేకపోతున్నాం ఒక్కోసారి, వాళ్ళ పనులు వాళ్ళు ఉన్నారు. కానీ ఇది వరకు ప్రభుత్వంలో ఏరియా సర్వేలో ఇలా చెయ్యకుంటూ పోయేవాళ్ళు హెలికాప్టర్లో. కానీ ఈ ప్రభుత్వంలో రేపు తుఫా ఎల్లుండి తుఫాన్ వస్తుందంటే రెండు రోజుల ముందు కరెంట్ స్తంభాలు అక్కడ ఉండాలి, కరెంట్ లైన్ మీద అక్కడ ఉండాలి, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎక్కడ ఉండాలి, తుఫాను తుఫాను ఎక్కడైతే ఏ ఏరియాలో అయితే సంభవిస్తుందో, తీరం ఎక్కడ దాటుతుందో ఆ ఏరియాలో ఆ జిల్లాలో మొత్తం అందరూ ఎలక్ట్ ఉండాలి. రెవెన్యూ వాళ్ళ పోలీసుల్ని మొత్తం అందరినీ ఇక్కడ చంద్రబాబు నాయుడు అయితేనే మన రామకృష్ణ గారు అయితేనే రెండు రోజులు మూడు రోజుల ముందు ఎలక్ట్ చేసి ఇక్కడ మనకు మూడు రోజులు పెట్టి ఇక్కడ ఉన్నారు. మనకు నిన్నే తీరం దాటింది, కానీ వీళ్ళందరూ మూడు రోజులు పెట్టి ఇక్కడ ఉన్నారు. ఇది వరకు ప్రభుత్వాలకు చేయి తుఫాను వచ్చిన తర్వాత కళ్ళనీరు దూడడం కాదు, తుఫాను రాబోతుకి ఎలా చేయాలనేది మన చంద్రబాబు ఉదు తుఫాన్లో వైజాగ్లో కొట్టేస్తే అక్కడ అనుభవంతో మన కోన ప్రాంతంలో ఏ ప్రాణ నష్టం జరగకూడదనే ఉద్దేశంతో మన రామకృష్ణ గారి హయాంలో మన దివ్య మేడం గారి ఆధ్వర్యంలో రాజేష్ అన్న యంగ్ కాబట్టి ఏ టైంలో రామని ఆ టైం వస్తున్నారు ఆయన. మనందరూ సహకరించాలి. దేవుడి దయ వల్ల మన రామరాజ్యం, ఏ రామరాజు అంటే మన యనమల రామకృష్ణ గారు రాముడు. మనం అంటే రామకృష్ణ గారు అంటే ఏమన్నారు పేరు, నా చిన్నప్పటి నుంచి తెలుసు రాముడు అంటారు. ఆ రామరాజులో మనం ఉన్నాం, తుని తుని ఏరియాలో. ఈ రామరాజులో రాముడు ప్రాణం ఉన్నంత వరకు మనకి ఏ తుఫాన్ రాదు. ఇలాగే తొంభై ఆరులో కూడా మహా తుఫాన్ చెప్పారు మనకి. తొంభై ఆరులో నాకు తెలుసు తుఫాన్ చెప్తే అది కాకినాడ అవతల కోనసీమ కూడా వేసింది, మనకు కొట్టలేదు. అది మన కొట్టదు ఎప్పుడు కూడా కొట్టదు. నేను మన సోడిపేట కూడా సందడిలో కూడా అదే అన్నాను. మన రామరాజులో రామకృష్ణ గారు, రామకృష్ణ గారి ద్వారా ఎమ్మెల్యే గారు రాజు ఉన్నంత మన తుఫాన్లో మన ఇలా రోడ్డు దిగితే సరిపోదు, వాళ్ళ తుఫాన్ ఎక్కడికి ఎగిరిపోద్ది. పోయింది మొన్నటితో పోయింది తుఫాను.
ఆదేశాల కొరకు మన దివ్య మేడం ఆదేశాల కొరకు ఇక్కడ మన రాజేష్ గారు రావడం జరిగింది. ఎందుకోసం అంటే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ తుఫాను కోసం మేడం గారు ఇంటింటికి ఆ పద్నా పద్నాలుగు గ్రామాలు కూడా మన పెరవలపల్లి పంచాయతీలో రావడం జరిగింది. వచ్చి ప్రతి ఒక్కరు కూడా కష్టాలు చూసి, ఈ వరదలు చూసి మేడం గారు తక్షణమే గవర్నమెంట్తో మాట్లాడి ఫిషర్మెన్కి, మన యాదవ్స్కి ఉన్న క్యాస్ట్లందరికీ కూడా రైసు, అలాగే కేజీ పంచదార, కేజీ నూనె, కేజీ ఉల్లిపాయలు, కేజీ బంగాళదుంపలు, మన కేజీ కందిపప్పు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. రేపు నుంచి ప్రతి రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అందుకోసం ప్రస్తుతానికి మన రాజేష్ గారు వచ్చి ఒక పది మందికి ఇప్పుడు ఓపెన్ చేయడం జరిగింది. అలాగే మన పద్నాలుగు గ్రామాలు కూడా మనకి రేషన్ డీలర్ దగ్గర నుంచి మీరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మన గ్రామ నాయకులు, మన కార్యకర్తలు, కూటమి నాయకులు అందరూ కూడా దగ్గరుండి ఏ కార్య ఏ ఊళ్ళో వాళ్ళు ఆ ఊళ్ళో దగ్గర కార్యకర్తల దగ్గరుండి మన మన రేషన్ డీలర్ల దగ్గరికి వెళ్ళి దగ్గరుండి గోల గొడవ పెట్టుకోకుండా నిశ్శబ్దంగా మన మేడం గారికి మంచి పేరు తెచ్చేలాగా మీరు చేస్తారని మన బుచ్చయ్యపేట తరఫున తెలియజేస్తున్నాం. అలాగే మన గవర్నమెంట్ వాళ్ళు కూడా, పంచాయతీ వాళ్ళు కూడా ఎంతో సాయం చేసి మనకి వరద కోసం ఏ ఇబ్బంది లేకుండా, వరద ముప్పు లేకుండా చేశారు. అందుకోసం వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ముందుగా మన కూటమి ప్రభుత్వానికి ఇలాగే మా సోడిపులిపేట నుంచి అద్దరిపేట వరకు మా తొండంగి మండలం అలాగే మా పెరుమలపురం పంచాయతీ తరపున ముందుగా కూటమి ప్రభుత్వానికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే పెద్దలు గౌరవనీయులు మన యనమల రామకృష్ణ గారు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన ప్రభుత్వం ఇప్పు మరి మరి ఈ ప్రభుత్వానికి మా ప్రజల తరపున ఎంతో కొంత మేము చాలా రుణపడి ఉన్నాం. మా రుణం తీర్చుకోవడానికి ఈ తుఫాను ద్వారాగా మరి వాళ్ళు చాలాగా మొత్తం ఈ జిల్లాలంతా కూడా తుఫాను ముందు మూడు రోజుల ముందు కూడా వాళ్ళు ప్రభుత్వానికి ప్రజలకు కూడా తెలియజేయడానికి ఎంతో స్పెషల్ ఆఫీసులు తీసుకొచ్చి మా పంచాయతీలో మరి మత్స్యకారులు అయితేనేమి, అలాగే యాదవ శాతం అయితేనేమి, శెట్టి బజలు అయితేనేమి ముందుగా వాళ్ళు ఎలర్ట్ చేసి మళ్ళీ ఈ తుఫాను బాధితులుగా వాళ్ళకి కంగారు పడతారని చెప్పేసి ప్రతి ఒక్కరికి మీరు కంగారు పడకండి, మీకు మేము ఉన్నామని చెప్పేసి యనమల దివ్య గారు వచ్చి తుఫాను ఎగురు గాలి వేస్తున్నప్పుడు కూడా ప్రాణాలు తెగించి ప్రజల దగ్గరకు వచ్చి ఇంటింటికి సందర్శించి మీకు ఏమి కావాలో అది మేము చూసుకుంటాం, మీరు అంత మీ ప్రభుత్వాన్ని మాట విని మీరు లోటెట్టు ప్రాంతాల నుంచి మెరక ప్రాంతాలకు రమ్మని చెప్పేసి ప్రతి తుఫాను సెంటర్ కి కంట్రోల్ రూములు పెట్టి ప్రజలందరూ అక్కడ తరలించి వాళ్ళకి మూడు రోజులు పెట్టి భోజనాలు పెట్టి, అలాగే తర్వాత ఊళ్ళో ఊళ్ళో నీరు ఎండిపోతుంటే ఆ నీరు తీసుకురానికి పొక్కులేని తీసుకొచ్చి కాలువలు సందర్శించి ఇలాగా ప్రజలు ఇబ్బంది పడకూడదని చెప్పేసి ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరు కూడా క్షణ క్షణం కూడా పెద్ద అయిన మరి అందరికి ఆదేశాలు ఇచ్చి మన గ్రామాలకి పంపించి ప్రతి ఒక్క కాలువ కూడా పరిశీలించి నీరు లేకుండా కూడా మరి వెంటనే కరెంటు కానీ అలాగే నీరు బొమ్మల్లో లేకుండా మొత్తం అంతా కాలువ తరలించడం జరిగింది. అలాగే ఎలక్ట్రికల్ కూడా గంట గంటకి పరిశీలించుకుని అలాగే కరెంటు కూడా మనకి ఎప్పుడు కూడా లోటుపాటు లేకుండా వాళ్ళ ప్రభుత్వం చూడడం జరిగింది. అలాగే ఈ రోజు ప్రజలందరికీ కూడా మరి తుఫాను బాధలు పల్లె కలకంటే ఇళ్ల దగ్గర ఉన్నారని చెప్పేసి అలా మత్స్యకారులకైతే యాభై కేజీలు బియ్యము, అలాగే కేజీ పంచదార, కేజీ కేజీ కందిపప్పు, కేజీ నూనె కూడా ఇచ్చి వాళ్ళందరినీ ఆదుకోవడం జరిగింది. అలాగే మరి యాదవ సంఘంలో గొర్రెలు మేపున్న వాళ్ళకి అలాగే గేదెలు మేపున్న వాళ్ళు కూడా మరి తౌడు కూడా ఇవ్వడం కూడా ఈ రోజు ప్రభుత్వం ముందడిగేసింది. కాబట్టి మరి ఈ ప్రభుత్వాన్ని మనం ఎప్పుడు మర్చిపోకుండా ఈ ఈ బెల్ట్ అంతా కూడా మన రామకృష్ణ గారికి అలాగే మన చంద్రబాబు నాయుడు గారు కూడా మనందరం కూడా మనకి మద్దతు ఉండి రేపు రాబోయే కాలంలో అంతటి బడ్జెట్తో నెగ్గించాలని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.